Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం క్వార్ట్జ్కి సంబంధించి అయితే కనుక అప్డేట్ ఇచ్చినట్టున్నారు. సెకండ్ టైం ఏమైనా ఫార్మింగ్ జరుగుతుందేమో ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఒక్క నిమిషం, మన కాడ నాలుగు వందల పద్దెనిమిది ఉన్నాయి. టోకెన్ ఫార్మింగ్ ప్రాసీడ్ సబ్మిట్ కొట్టేస్తున్నాము. ఓకే అవుతుంది, ఒకసారి చెక్ చేద్దాము. ఆల్రెడీ మనము అంటే మనకి మంత్లీకి ఒకసారి మాత్రమే టోకెన్ ఫార్మింగ్ ఉంది. అంటే ఇక్కడ మనము చేయని వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంది ఫ్రెండ్స్, మంత్లీ ఒకసారి మాత్రమే. ఇక్కడ ఏంటంటే చాలామంది సార్ మేము క్వార్ట్జ్ సెకండ్ టైం చేయాలా వీక్లీ చేయాలని అడుగుతున్నారు. దానికోసం నేను ట్రై చేశాను. ఇక్కడ మనకు డేట్ ఇచ్చారు, ఇక్కడ డేట్ ఇచ్చారు ఐదు పది, అంటే మనకు నెక్స్ట్ వచ్చేసి నాలుగు పదకొండు. ఇది పూర్తిగా కొంతమందికి కన్ఫ్యూజన్ ఉన్నారు. అంటే స్టార్టింగ్ చేసే చేయని వాళ్ళకు ఈరోజు మళ్ళీ ఫార్మింగ్ అవుతుంది క్వార్ట్జ్ వాళ్ళకు, ఇది గుర్తుపెట్టుకోండి. రేపు ఆనెక్స్ వాళ్ళకు కావచ్చు అవకాశం ఉంది. మళ్ళీ తర్వాత రోజు ఆనెక్స్ తర్వాత మనకు పెరలు కూరలు కూరల వాళ్ళకు కావచ్చు. ఈ విధంగా అయితే కనుక మనకి ఎవరైతే ఇంకా డిపి కన్వర్షన్ చేసుకోలేదో వాళ్ళకు మాత్రమే అవకాశం ఫ్రెండ్స్. ఇది విషయం క్లారిటీగా మనకు ఆల్రెడీ డేట్ అనౌన్స్ చేశారు. మనకి మళ్ళీ నాలుగు పదకొండో తారీఖు, అప్పటి నుండి పద పదకొండో తారీఖు బుధవారం కానీ బేస్తవారం కానీ అవుతుంది. ఆ తర్వాత శుక్రవారం కానీ మళ్ళీ బేస్తవారం కానీ అట్లా మనం చేసుకోవచ్చు. ఆటం టైం ఆ రోజు మన దగ్గర డీపీ లేవు అనుకుంటే మళ్ళీ ఒక వారం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ విషయము, ఓకేనా? Thank you friends, thank you.